అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. October 22. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? 2వ కొరింథీ 6:14. నాకు తెలిసిన వైద్యురాలైన ఒక క్రైస్తవ సహోదరి తన వైద్య వృత్తి ద్వారా సంవత్సరమునకు 40,000 రూపాయల ఆదాయము పొందుచుండెను. ఆమె స్నేహితులు తన ఆదాయము సంవత్సరమునకు 25,000 రూపాయలు మాత్రమే అని చూపించుమని సలహానిచ్చిరి. ఎందుకనగా ఆమె సరి అయిన ఆదాయమును చూపించినచో ప్రభుత్వ అధికారులు ఇతరుల వలె ఈమె కూడా తప్పుడు ఆదాయపు లెక్క ఇచ్చినది, కానీ అసలు ఇంకా ఎక్కువగా పొందుచున్నదని తలంచెదరని చెప్పిరి. ఆమె సలహా కొరకు నా దగ్గరకు వచ్చింది. ఆమె ఒక క్రైస్తవురాలు గనక ఏమాత్రమును అబద్ధమాడకూడదు. కానీ ఆమె పై అధికారులు ఒకవేళ ఇంతకంటే ఎక్కువ ఆదాయం పొందుచున్నదని వేధించినను సరే, ఆమెను మాత్రము సరి అయిన ఆదాయపు లెక్క ఇవ్వమని చెప్పి తిని. చివరకు దేవుడు ఆమెను ఎంతో గనపరచెను. అనేక కుయుక్తి మార్గములలో మన మనస్సాక్షికి విరుద్ధంగా వెలుటకు శోధించబడెదము. ఈ లోక సంబంధమైన లాభము కొరకైన ఆశతో మోసగించబడి మన నీతిని యథార్థతను వదిలివేయకూడదు. రాజైన ఆసాకు ప్రవక్త ద్వారా హెచ్చరికతో కూడిన వర్తమానము ఇవ్వబడినది. కానీ అతడు కృతజ్ఞతతో అంగీకరించుటకు బదులుగా ప్రవక్తపై కోపపడెను. 2వ దినవృత్తాంతములు 16వ అధ్యాయము 7 నుండి 10 వచనములు. అతనిని బందీగృహములో వేయించెను. అయినప్పటికీ దేవుని వర్తమానము మారలేదు. తన మిగిలిన జీవితం అంతటిలో యుద్ధములచే కష్టపెట్టబడెను. అతడు దేవుని ఆశీర్వాదములను పోగొట్టుకొనెను. యెహోషాపాతు రాజైన ఆసా యొక్క కుమారుడు. అతడు కూడా తన తండ్రి వలె ఎంతో చక్కగా ఆరంభించెను. అతడు దేవునికి లోబడినంత కాలము వృద్ధి చెందుచూ వచ్చెను. కానీ తర్వాత తన తండ్రి ఏ విధంగా ప్రభువు మార్గము నుండి తొలగిపోయి తన మీదకు నష్టమును తెచ్చుకునో తెలిసి కూడా సాతాను యొక్క యుక్తితో కూడిన తంత్రములకు లొంగిపోయి అతడు కూడా తన మీదకు నాశనమును తెచ్చుకొనెను. యెహోషాపాతు అహాబు కుమార్తె అయిన అతల్యాను తన కుమారుడైన యెహోరాము కొరకు కోరుకొనెను. ఈ విధంగా అతడును ఆహాబును మంచి స్నేహితులుగా అయిరి. దాని ఫలితముగా యెహోషాపాతు జీవితంలోనికి లోకము ఎంతగానో ప్రవేశించినది.
అనేక మంది విశ్వాసులకు ఇటువంటి అపాయమే సంభవించినది. మొదటిలో ప్రభు కొరకు ఎంతో ఆసక్తిగా ఉండిరి. వారు ఎల్లప్పుడూ తమతో కూడా బైబిల్ను తీసుకొని వెలుచు సాక్ష్యమిచ్చుచు ఎంతో ధైర్యముగా బోధించిరి. తర్వాత వారి కుమారుడు లేక కుమార్తెకు వివాహము ఏర్పాటు చేయవలసిన సమయం వచ్చినప్పుడు ఈ లోక లాభము మరియు అభివృద్ధి చేత శోధించబడి అవిశ్వాసుల కుటుంబములతో సంబంధం పెట్టుకుందురు. ఎవరైనా దేవుని సేవకుడు ధైర్యము తెచ్చుకొని హెచ్చరించి దేవుని వాక్యమును చూపించినప్పుడు రాజైన ఆసావలే ఆ సేవకునిపై కోపపడుదురు. దాని ఫలితంగా ఇప్పుడు వారు బాధతోనూ సిగ్గుతోనూ నిండి ఉన్నారు. ఇది అంతయు మనలను మోసగించుటకు అహాబు వంటి లోక స్నేహితులను మనం అనుమతించకూడదని, ఈ లోక ఆడంబరములు కీర్తి ప్రతిష్టలచే ఆకర్షింపబడి అన్యులతో వివాహ సంబంధం కలిగి ఉండకూడదని, దేవుని వాక్యమునిచ్చిన సేవకునిపై కోపపడకూడదని మనను హెచ్చరిక చేయుచున్నది. మరొక వైపు మనము అన్ని సమయములలో ఎంత కష్టమైనప్పటికీ దేవునికి లోబడి ఆయన జీవవాక్యమును ఘనపరచవలనని బోధించుచున్నది. Praise the Lord.